హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మనీ సేవింగ్ టిప్స్ని, టైం సేవింగ్ టిప్స్ని షేర్ చేస్తున్నానండి. ఇవి అందరికీ ఎంతగానో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇలాగా ఒక్కొక్కసారి లిప్స్టిక్ వేసుకునేటప్పుడు అది మనం క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుందండి. మనం ఎంత కడిగినా కూడా అది పోదు లిప్స్టిక్. అటువంటప్పుడు చిన్న టిప్ని షేర్ చేస్తానండి. మనం ఇలా వ్యాజ్లైన్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటి వ్యాజ్లైన్ కొంచెం తీసి లిప్స్టిక్ పైన అప్లై చేయాలండి. ఈ విధంగా కొంచెం అప్లై చేసిన తర్వాత ఒక కాటన్ తీసుకొని మనం క్లీన్ చేసుకుంటే కనుక చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. దీనికి వేరే మేకప్ రిమూవర్స్ కానీ ఏమీ యూజ్ చేయని అవసరం లేదు, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. చూడండి, కాటన్తో మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాగా మన ఇంట్లోని మెటల్ బ్యాంగిల్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కొన్ని రోజులకి అవి కలర్ షేడ్ అయిపోతూ ఉంటాయి లేదా వంగిపోతూ ఉంటాయి. ఈ బ్యాంగిల్స్ అనేవి వేస్ట్ అని చెప్పి మనం పడేస్తుంటామండి. కానీ ఈ బ్యాంగిల్ని చాలా అందంగా మనం డెకరేట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇలాగ కర్టైన్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ కర్టైన్స్ అనేవి ఇలాగ కట్టేస్తుంటాము, లేకపోతే డోర్స్ పైన వేస్తుంటామండి. అలా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ కుచ్చుల్లాగా ఒక దగ్గరికి తీసుకొని కింద నుంచి ఇలాగ బ్యాంగిల్ వేసుకోవాలండి. ఈ విధంగా బ్యాంగిల్ వేసుకొని మనకి హాఫ్ వరకు ఇలాగ పైకి పెట్టేసుకొని మనం వదిలేసామంటే ఇది స్టాండర్డ్గా ఇలా ఉండిపోతుందండి. నెక్స్ట్ కుచ్చులు లెక్క మనకి డిజైన్ లాగా చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ విధంగా మనం వేస్ట్గా పడేసే బ్యాంగిల్స్ని రీయూస్ చేసుకోవచ్చండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మన ఇంట్లో షుగర్ని ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా సరే చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయండి. మనం కబోర్డ్స్ ఎంత క్లీన్ చేసినా, లక్ష్మణ్ రేఖ రాసినా సరే చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. చీమలు పట్టకుండా ఉండాలి అంటే మనం ఒక మంచి టిప్ని ఇప్పుడు షేర్ చేస్తానండి. మనం షుగర్ వేసుకునే డబ్బాలోని నాలుగు నుంచి ఐదు వరకు లవంగాల్ని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వలన ఆ స్మెల్కి చీమలు అనేవి పట్టవండి. అదేవిధంగా ఇంకొక చిన్న టిప్ అండి, ఇలాగ డబ్బా పైన మనం వెనిగర్ని అప్లై చేసుకోవాలండి. ఇలాగ మనం వంటల్లో వేసే వెనిగర్ని కొంచెం ఒక క్లాత్ పైన వేసుకొని ఈ డబ్బా మొత్తం కూడా క్లీన్ చేసుకునే విధంగా మనం వేసుకుంటే ఆ స్మెల్కి చీమలు అనేవి అస్సలు పట్టవండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి సమ్మర్ వస్తుంది కదండి, సమ్మర్లోని ఇంకా పంచదారకి ఎక్కువగా చీమలు పడుతూ ఉంటాయండి. ఈ రెండు టిప్స్ కనుక యూజ్ చేశారు అంటే తప్పకుండా మీకు వర్క్ అవుతుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి.
ఇలాగా థ్రెడ్స్ ఉన్న బ్లౌజెస్ ఎవరి హెల్ప్ లేకుండా థ్రెడ్స్ కట్టుకోవడం అంటే కొంచెం కష్టం కదండి. అలాగా ఎవరి హెల్ప్ తీసుకోకుండా చాలా ఈజీగా మనం థ్రెడ్స్ అనేవి కట్టేసుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క థ్రెడ్ కూడా ఇలాగా ముడి వేసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. రెండో థ్రెడ్ కూడా ఇలాగా వేసుకోవాలండి. ఇలా రెండు థ్రెడ్స్కి వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్టుకున్న ఆ హోల్ నుంచి ఒక ఒక థ్రెడ్ని ఈ హోల్ నుంచి ఆపోజిట్ థ్రెడ్ని ఇలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం దగ్గరికి లాగితే ఆ థ్రెడ్ అనేది చాలా ఈజీగా ముడిపడుతుందండి. మనకి ఎంత టైట్ కావాలో లూజ్ కావాలో మనం ఇలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ తీసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాగా లూజ్ కావాలా టైట్ కావాలా అనేది ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి ఇంట్లోని ఒక్కొక్కసారి ఎక్కువగా దోమలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఒక నాలుగు లేదా ఐదు లవంగ మొగ్గల్ని తీసుకొని స్టవ్ పైన ఇలాగా పెట్టుకోవాలండి. స్టవ్ పైన ఇలాగ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి లవంగాలు కాలే వరకు కూడా మనం ఫ్లేమ్ని ఇలాగా పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి బాగా కాలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన లవంగాల నుంచి వచ్చిన స్మోక్కి మన కిచెన్లోని మంచి స్మెల్ అనేది వస్తుందండి. నెక్స్ట్ దోమలు కూడా ఉండవు. నెక్స్ట్ మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదండి. ఈ టిప్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈవినింగ్ టైంలోని ఇలాగ చేస్తే మనకి కిచెన్లోని అస్సలు దోమలు ఉండవండి. ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాగ దోశ పెనం మనకు ఒక్కొక్కసారి దోశలు అనేవి రావండి, జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. అలాగే మనం నాన్ వెజ్ వేసుకోవడానికి వేరే దోశ పెనం పెట్టుకుంటాం కదండి. ఆమ్లెట్లు అవి వేసేటప్పుడు మనకి ఒక్కొక్కసారి ఆ స్మెల్ అనేది కూడా పోదండి. అలాంటప్పుడు దోశ పెనంని ఎలాగ క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. దోశ పెనం పైన మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం మనం కుకింగ్ సోడా వేసుకోవాలండి, వంట సోడాని. ఇలా వంట సోడా వేసిన తర్వాత దీనిపైన కొంచెం కోల్గేట్ పేస్ట్ని వేసుకోవాలండి. మనకి బేకింగ్ పౌడర్ అనేది ఆ దోశ పెనం అనేది స్మెల్ లేకుండా ఉంటుందండి. మనం ఆమ్లెట్లు అవి వేసేటప్పుడు స్మెల్ అనేది వస్తుంది కదా, స్మెల్ లేకుండా ఉంటుంది. కోల్గేట్ పేస్ట్ మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే లెమన్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంచెం మనం దోశ పెనంని వేడి చేసుకోవాలండి. లైట్గా వేడి చేసుకొని ఇవన్నీ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ కూడా మనకి పెనం అనేది క్లీన్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు దోశ పెనంని ఇలాగా కొంచెం బాగా ఇవన్నీ కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా మనం వేసిన ఈ కోల్గేట్ పేస్టు, ఉప్పు, నెక్స్ట్ ఇంకా వంట సోడా, వెనిగర్ ఇవన్నీ బాగా మిక్స్ చేసి పెనం మొత్తం కూడా మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వాటర్ వేసుకొని టూ మినిట్స్ అయితే మనం లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి జిడ్డంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం కొద్దిగా డిష్ వాషర్ లిక్విడ్ వేసుకొని స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసి చూపిస్తానండి. చూడండి, జిడ్డు అనేది లేకుండా చాలా నీట్గా పెనం అనేది క్లీన్ అయిపోయింది. అస్సలు జిడ్డు అనేది లేదండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి దోశలు కూడా బాగా వస్తాయి. ఈ టిప్స్ అన్నీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.